అందరికీ నమస్తే. Big breaking news. Jammu Kashmir లోని పహల్గాం వద్ద మరొక భారీ ఉగ్రదాడిని ముందే గుర్తించిన భారత సైన్యం. ఉగ్రవాదులు అమాయక ప్రజలపై దాడికి ప్లాన్ చేశారని సమాచారం. టైంకి రియాక్ట్ అయిన ఆర్మీ పేలుడు పదార్థాలు, ఆయుధాలతో కలిసి ముగ్గురు ఉగ్రవాదులను మట్టుబెట్టింది. గతంలో పహల్గాం ప్రాంతంలో జరిగిన దాడులకు సంబంధించిన ఫుటేజీలు, ఇంటెలిజెన్స్ రిపోర్టులపై ఇప్పుడు తిరిగి పరిశీలన జరుగుతోంది. ఈసారి మట్టుబడిన ఉగ్రవాదుల గజ్వా ఈ హింద్ అనుబంధం గత దాడులలో కూడా కనిపిస్తోందనే సమాచారం. అంటే పహల్గాం మళ్లీ దాడికి వేదికవడానికి ఇదే గుంపు బాధ్యత వహించినట్టు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. 2025 జూలై 28, Sawan సోమవారం. ఈ రోజు ఏకంగా శివుని ప్రత్యేకమైన దినం. భక్తులు ఆలయాలకు పోటెత్తిన ఈ పుణ్యదినాన మరోవైపు భారత భద్రతా బలగాలు కాశ్మీర్లో ఓ పవిత్రమైన పేరుతో Operation Mahadev పేరిట ఉగ్రవాదుల మీద భారీ ఆపరేషన్ ప్రారంభించాయి. ఈ ఆపరేషన్ Jammu Kashmir లోని పహల్గామ్ అనే ప్రాంతంలో జరిగింది. ఇది Amarnath Yatra మార్గంలో ఉన్న ఓ కీలకమైన హిల్లీ ఏరియా. జూలై నెల అంటే Amarnath Yatra కాలం. భక్తులు వేల సంఖ్యలో కాశ్మీర్ వైపు వెళుతుంటారు. అలాంటి ప్రాంతంలో ఉగ్రవాదులు దాగి ఉన్నారన్న సమాచారంతో భారత సైన్యం అప్రమత్తమైంది. పహల్గాం ప్రాంతం భౌగోళికంగా గుట్టలు, అడవులతో కూడిన సరిహద్దు ప్రాంతం. ఇక్కడ దాగి ఉగ్రవాద కార్యకలాపాలు నడిపేందుకు అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అందుకే ఈ మార్గం పట్ల Indian Army ఎప్పుడూ హై అలర్ట్లో ఉంటుంది. Amarnath Yatra సమయంలో భద్రత గట్టిగా ఉన్నా కొంతమంది మిలిటెంట్లు స్థానిక మద్దతుతో లోపలికి ప్రవేశించడానికి ప్రయత్నిస్తున్నారు. ఇదే సందర్భంలో ఈ ఆపరేషన్ మొదలైంది. ఈ సమాచారం కేవలం స్థానిక నిఘా ఆధారంగా కాకుండా పాకిస్తాన్ ఆక్రమిత కశ్మీర్ నుంచి ట్రేస్ అయిన శాటిలైట్ కాల్ లాగ్స్, GPS పాయింట్లు ఆధారంగా వచ్చింది. ముగ్గురు ఉగ్రవాదులు లష్కర్ ఏ తైబా లేదా జైష్ ఈ మొహమ్మద్ మాడ్యూళ్లకు చెందినవారై ఉండే అవకాశముందని అధికారులు చెప్తున్నారు. వీరికి భారత్లో టార్గెట్లు ఉన్నట్టుగా పరికరాలపై ఫైలు లభించాయి. ఈ ఆపరేషన్లో 34 ఆర్మీ బెటాలియన్కు చెందిన కమాండోలు, సిఆర్పీఎఫ్ యొక్క 96th battalion మరియు Jammu Kashmir ఎస్ఓజీ కలిసి పనిచేశారు. ఉగ్రవాదులు గల ప్రాంతాన్ని చుట్టుముట్టిన అనంతరం తీవ్రమైన కాల్పులు జరిగాయి. సుమారు 3 గంటల పాటు సాగిన ఈ ఎదురు కాల్పుల్లో ముగ్గురు ఉగ్రవాదులు మృతి చెందినట్టు సైన్యం ప్రకటించింది. ప్రస్తుత సమాచారం ప్రకారం హతమార్చబడిన ముగ్గురిలో ఒకరు పీఓకే ప్రాంతానికి చెందిన హాఫేజ్ తల్హా అనే లష్కర్ ఎ తాలీబ్, ఇంకొకరు జైష్ సంబంధిత శిక్షణ పొందిన కమాండర్ కాగా మూడో వ్యక్తి మొదటిసారి భారత్లోకి చొరబడిన కొత్త రిక్రూట్ కావచ్చు. ఇంకా ఇద్దరు ఉగ్రవాదులు నదికి అవతల దాక్కున్నట్లు అనుమానాలు ఉండడంతో సైన్యం ఆపరేషన్ కొనసాగిస్తోంది. 5 AK-47 rifles, గ్రెనేడ్లు, GPS navigation system, walkie talkie communication, Pakistan తయారీ బ్యాగులు, ఈ ఆయుధాలు పాకిస్తాన్ మిలిటరీ స్టాంప్తో ఉన్నాయని, వాటిపైగల ఉర్దూలో గుర్తింపులు కూడా ఉన్నాయని అధికారులు వెల్లడించారు. కొన్ని వాకీటాకీల్లో పీఓకే గూఢచారులకు చెందిన కోడ్స్ను ట్రేస్ చేశారు. జీపీఎస్ ద్వారా ఇతర కుట్రల మ్యాపులు కూడా బయటపడే అవకాశముంది. ప్రస్తుతం భారత సైన్యం నేత్రా అనే స్వదేశీ డ్రోన్లను విస్తృతంగా ఉపయోగిస్తోంది. ఇవి చిన్న ఎత్తులో అటవీ ప్రాంతాల్లో నిశ్శబ్దంగా విహరించి నైట్ విజన్ మరియు థర్మల్ పిక్చర్ల ద్వారా టార్గెట్ను స్పష్టంగా గుర్తిస్తాయి. బెల్జియన్ వాలినైస్ డాగ్ స్క్వాడ్స్ ఆధ్వర్యంలో హ్యూమన్ సెన్స్ను గుర్తించడంలో కీలకంగా పనిచేశాయి. ఈ గ్రౌండ్ యాక్షన్ను కార్డన్ అండ్ సర్చ్ ఆపరేషన్ పద్ధతిలో అమలు చేశారు. మొదటి చుట్టుముట్టి తర్వాత చిన్న చిన్న గుంపులుగా లోపలికి ప్రవేశించి రూమ్ టు రూమ్ క్లియరింగ్ జరిగారు. హెలికాప్టర్ నుండి వచ్చిన లైవ్ ఫీడ్ను గ్రౌండ్ టు ప్లీడర్లు నేరుగా తమ స్క్రీన్లో చూశారు. ఇది తక్కువ నష్టం, ఎక్కువ లక్ష్య సాధనకు సహాయపడింది. ఈ ఉగ్రవాదులు అమరనాథ్ యాత్రలో తీవ్రమైన నష్టం కలిగించాలనే ఉద్దేశంతో వచ్చినట్టు సమాచారం. యాత్రకు దారితీసే మార్గాల్లో పేలుళ్లు మాధ్యమంగా భయాన్ని కలిగించాలనుకున్నారని నిఘా వర్గాలు భావిస్తున్నాయి. గతంలో 2017లో అమర్నాథ్ బస్సుపై జరిగిన దాడిని గుర్తుచేస్తూ ఈసారి కూడా ఆ మాదిరిగానే లక్ష్యంగా చేసుకునే అవకాశముందని అధికారులు చెప్తున్నారు. పేలుళ్ల కోసం ఐఈడీ అంటే ఇంప్రొవైజ్డ్ ఎక్స్ప్లోజివ్ డివైజెస్కు సంబంధించిన కొన్ని భాగాలు కూడా స్వాధీనం చేసుకున్నారు. వీరు చోరీ చెయ్యబోయే ప్రదేశాలకు ముందుగా సర్వే చేసినట్టు సమాచారం. ఈ ఆపరేషన్ను మహాదేవ్ అనే శివుని పేరుతో ప్రారంభించడమే కాదు, అది విజయం సాధించడం ఒక చిహ్నం. భక్తులు ఓం నమఃశివాయ అంటూ నడుస్తుంటే ఈవేళ సైనికులు ఓ దుర్మార్గం నుంచి దేశాన్ని కాపాడారు. ఇది కేవలం యుద్ధం కాదు, ఇది ధర్మ పరిరక్షణ. శివుని సేవించేందుకు భక్తులు ఆలయాలకు వెళుతున్నారు. దేశాన్ని కాపాడేందుకు జవాన్లు సరిహద్దుల్లో నిలబడి ఉన్నారు. Hats off to Indian Army. ఈ విషయంపై మీకేమైనా తెలుసా? మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో తప్పకుండా షేర్ చేయండి. Thank you.